క్షీరారామలింగేశ్వర స్వామి దేవస్థానం శ్రీ పార్వతీ సమేతుడై శ్రీరామలింగేశ్వరుడు వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లో పంచారామాలుగా ప్రసిద్ధి చెందిన ఐదు పుణ్యక్షేత్రాలలో ఒకటి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఇది ఉంది. దీనినే క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలంలో పది పదకొండవ శతాబ్దాలలో నిర్మించారు. ఈ దేవాలయ స్తంభంపై ఉన్న పదమూడవ శతాబ్దపు శాసనం ప్రకారం ఈ గుడిని సులాచార్య నిర్మించారు. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఉన్న ఈ గోపురం తొమ్మిది అంతస్తులతో కూడి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన చోళరాజుల శిల్పకళారీతులను చూపే అద్భుతమైన గోపురాలలో ఇది ఒకటి.